భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. అధికారుల ఘన స్వాగతం మధ్య ఆయన 29 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. అలాగే మండలంలో సుమారు 1000 మందికి కొత్త రేషన్ కార్డులు మంజూరయ్యాయి. ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడిన ఎమ్మెల్యే పాయం ప్రభుత్వ సంక్షేమం పట్ల ఎంతగా కట్టుబడి ఉందో ఈ పథకాల ద్వారా స్పష్టమవుతోందని చెప్పారు. రాబోయే వర్షాకాలం నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. వైద్య సిబ్బంది సెలవులు పెట్టడంతో అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. గత 10 ఏళ్లలో ఒక్కరంటే ఒక రేషన్ కార్డు మరి పేద ప్రజలకు ఇవ్వనటువంటి సందర్భం మనం చూశాం. గత 10 ఏళ్లలో ఇక్కడ కూర్చున్నటువంటి చాలామంది అక్కలు, చెల్లెళ్ళు రేషన్ కార్డు కావాలని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగారు, మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు పెట్టుకున్నారు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళారు. కానీ ఒక్క రేషన్ కార్డు కూడా రాలా. వారు చాలా పథకాలను కోల్పోయినారు. గత 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత 10 ఏళ్ల పాలనలో పేదలు రేషన్ కార్డు లేక వారికి రావాల్సినటువంటి పథకాలన్నీ కూడా కోల్పోవడం జరిగింది. రేషన్ కార్డు అనేది అది ఉంటే మనకు ప్రతిదానికి రేషన్ కార్డు అడుగుతారు. అది లేకపోవడం వల్ల గతంలో మీకు పథకాలు అందలేదు, న్యాయం జరగలేదు, ఆర్థికంగా నష్టపోయారు, సమస్యలు పెరిగిపోయినాయి. కానీ ఈ రోజున ఇచ్చిన మాట ప్రకారం మన గవర్నమెంట్, మీరు ఆ ప్రభుత్వం మీద విసిగి వేసారి ఆ ప్రభుత్వం మాకు అవసరం లేదని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తేనే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మీరు అందరూ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని దీవించి ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. మీ ఎమ్మెల్యేగా రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయ్యారు. అందుకనే ఈ రోజున మీ అందరికీ మీరు కోరుకున్న విధంగా మీకు ఏమేం కావాలో అవన్నీ కూడా.
మహమ్మద్ నసీం గారు.